నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. సో ఉగాది పచ్చడిలో ఎలాగైతే మనకి తీపి, వగరు, చేదు ఉంటాయో అలాగే మన జీవితంలో కూడా కష్ట సుఖాలు ఉంటాయి. మరి అదేవిధంగా ఉగాది అనగానే మరొక ముఖ్యమైన అంశం కూడా మనకి గుర్తుకు వస్తుంది, అదే పంచాంగ శ్రవణం. సంవత్సరం మొత్తం కూడా మనం ఎదురు చూసేది ఈ పంచాంగ శ్రవణం కోసం. ఎందుకంటే ఈ పంచాంగ శ్రవణంలో మనకి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకుని పరిహారాలు పాటించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పంచాంగం కోసం 365 రోజులు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఇక మనకి ఉగాది వచ్చేసింది కాబట్టి పంచాంగ శ్రవణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా మరి ఆల్రెడీ ఏల్నాటి శని నడుస్తున్న వారికి ఇప్పుడు ఎలా ఉండబోతుంది, అలాగే ఏల్నాటి శని మొదలయ్యే వారికి ఎలా ఉండబోతుంది, పూర్తయ్యే రాసులు ఏవి, అష్టమ శని, అర్ధాష్టమ శని ఏ ఏ రాసుల్లో ఉన్నాయి, అవి ఎవరికి పూర్తవుతున్నాయి, కొత్తగా మొదలయ్యేది ఎవరికి, ఈ విషయాలను తెలుసుకుంటూనే మన ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, అలాగే రాజపూజ్యం, అవమానం ఎలా ఉంటాయి, మరి వీటన్నిటితో పాటు మనకి శుభాలను కలిగించే ఫలితాలు ఏవి, అలాగే అశుభాలను కలిగించే పరిణామాలు ఏవి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఈ విషయాలన్నింటినీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. మరి వారితో మాట్లాడి మనము ఈ పంచాంగ శ్రవణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మీకు మన తెలుగు పండగలో ముఖ్యమైన పండగ, తొలి పండగ, మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకునేటటువంటి మన తెలుగు అచ్చమైన పండగ ఉగాది కాబట్టి మీకు ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
వసుంధర గారు, మీకు అట్లానే మీ కుటుంబ సభ్యులకి మన ఛానల్ ఇది ఎవరెవరైతే చూస్తున్నారో, ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారో అందరికి కూడాను శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలి, భోగభాగ్యాలు కలగాలి, సుఖంగా శాంతిగా ఉండాలి, అనుకున్న కార్యాలన్నీ సాధించుకోవాలి. ఎవరైతే ఉద్యోగం కావాలనుకుంటున్నారో ఉద్యోగం రావాలి, పెళ్లి కాలేదు అని బాధపడుతున్నారు పెళ్లి కావాలి, అలానే అనారోగ్య సమస్యలతో ఎవరైతే కనుక బాధపడుతూ ఉంటే ఈ సంవత్సరంలో అనారోగ్యం వాళ్ళకనేది వాళ్ళు దరిచేరకుండా ఉండాలి, ఆయుష్ ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, రాజకీయ నాయకులు చక్కగా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ పవర్ని అంతా చక్కగా వినియోగించుకొని ప్రజలను జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే ప్రజలు కూడాను గవర్నమెంట్కి సహకరించాలి, గొడవలు అవన్నీ ఏం చేయకుండా స్కూళ్ళు బాగుండాలి, టెంపుల్స్ బాగుండాలి, వారి యొక్క మత విశ్వాసాల ప్రకారం వాళ్ళు చక్కగా వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక చింతనలో ఉండాలి, అది ఏ మతమైనా కానీ. అలానే మన చాలా కంట్రీస్ నుంచి కాల్స్ కూడా వస్తూ ఉంటాయి. ఒక 7-8 కంట్రీస్ నుంచి రెగ్యులర్ కాల్స్ వస్తూ ఉంటుంటాయి. పాపం వాళ్ళు ఎక్కడున్నా కానీ తెలుగు వాళ్ళు ఇది ఇంటూ ఉన్న వాళ్ళు అక్కడ బాగా శుభంగా ఉండాలి, వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుందామండి.
మరి సురేష్ బాబు గారు, మనం ఇప్పుడు క్రోధినామ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని ఈ విశ్వవసు నామ సంవత్సరం అనే సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. తొలి అడుగు మనం ఈరోజు వేస్తున్నాం కాబట్టి మరి అసలు విశ్వవసు అంటే అర్థం ఏమిటి, ఈ విశ్వవసు నామ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటి అన్న విషయాలను తెలియజేస్తారా?
వసుంధర గారు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మన సనాతన ధర్మంలో, మన కల్చర్లో ప్రతి దానికి పేరు ఉంటుందండి. మన సంవత్సరాలకు పేరు ఉంటుందండి. మనం ఏమనుకుంటాం, మన ఇంగ్లీష్లో 2025, 2024, 23 సంవత్సరాలకు ఆ పేరు అదే ఉంటుంది, ఆ నెంబరే ఉంటుంది.
అవును,
మన దానికి వచ్చేటప్పుడు ప్రతి దానికి ఒక పేరు ఉంటుందండి.
పేరుంటుంది.
ఈ పేరు కూడాను ఆ పేరును బట్టి ఆ సంవత్సరం ఫలితం ఉంటుందండి. చూడండి ఎంత క్లవర్గా మనకి పెద్దవాళ్ళు పెట్టారనేది.
అవును
అందుకని నేనేమంటానంటే జ్యోతిష శాస్త్రం అనేది సైన్స్ బియాండ్ సైన్స్ అంటానండి. మనం చూడండి, క్రోధి నామ సంవత్సరం లాస్ట్ ఇయర్ పేరు పెట్టారు. ఈ సంవత్సరం విశ్వవసు అన్న నామం పెట్టారు. ఈ పేరు చూస్తే హెడ్డింగ్ మొత్తం టోటల్గా అర్థమవుతుందండి లోనే ఎలా ఉండేది.
అవును
క్రోధి అంటే కోపం అండి, కోపంగా ఉంటారు. ఎందుకు కోపం అంటే నేచర్ మనుషుల మీద కోపం ఉంటుంది. లాస్ట్ టైం చూసాక మనకి కాలిఫోర్నియాలో అడవులు 40,000 40 కిలోమీటర్స్ కాలిపోయిందండి పెద్ద.
అవును
ఆ తర్వాత జల ప్రవాహాలు, తర్వాత వార్లు మనకి రష్యా కాడి నుంచి ఉక్రెయిన్ దగ్గర నుంచి కానివ్వండి, లేదంటే మనకి హమాస్ తీవ్రవాదుల దగ్గర నుంచి మళ్ళీ మనం చూసుకుంటే ఇజ్రాయెల్కి, వీటితో పాటు చాలా కంట్రీస్లో అసోసియేట్ అయ్యి ఈ కంట్రీస్ ఆ కంట్రీ ఆ కంట్రీస్ని అసోసియేట్ కలామిటీస్ మనకి చూసిన బంగ్లాదేశ్లో హిందువులపైన ఊచకోత, తర్వాత మనకి ఇండియాలో కూడానండి మనకి కుంభమేళ జరిగిన కానీ అందులో చాలామంది చనిపోవటం, మళ్ళీ తిరుపతిలో లడ్డు గురించి సమ్ ఇష్యూ రావటము, ఇలా తోసుకోవటం, మళ్ళీ తిరుపతిలో కూడా రెండో ఇన్సిడెంట్ జరగటం.
అవును అవును.
ఇలా ఏమవుతుందంటే నేచర్ మనుషుల మీద కోపం, మనుషులు
సో మనకుండేటటువంటి ఈ నామ సంవత్సరం ఏదైతే ఉంటుందో ఆ నామాన్ని బట్టి మనకి ప్రకృతి యొక్క ఇంపాక్ట్ కూడా దానిపై ఉంటుంటుంది.
ఇంపాక్ట్ ఉంటుంది, మనుషులో మనుషులు కూడా ఉంటుందండి. చూసారా కొన్ని రాజకీయ పార్టీలు కూడా వెళ్ళిపోయాయండి ఈ సంవత్సరం.
అవును, ఏదైతే స్ట్రాంగ్గా వస్తుందని బిలీవ్ చేసామో అది మనకి రాకుండా పోయింది.
లాస్ట్ ఇయర్ చూసుకుంటే రాకుండా పోయిందండి. చూసారు కదా, చాలామంది మన హెడ్లైన్స్లో కూడా చూసాము, ఏమని ఈ జ్యోతిష్కులంతా ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పటము, మళ్ళీ తీర్మానం చూస్తే డిఫరెంట్గా ఉండటము.
అవును అవును.
ఏమంటే కోపం అండి, అంటే జనాలకు కోపము, రాజకీయ నాయకుల కోపము, ఒక ఫ్రిక్షన్ లాగా ఉండేదండి. అయితే శ్రీ విశ్వవసు నామ సంవత్సరం దానికి ఉల్టా.
ఓకే.
ఇది విశ్వవసు అంటే విశ్వం అంటే యూనివర్స్ అండి, యూనివర్స్.
యూనివర్స్.
వసు అంటే మనకి మీనింగ్ ఏంటంటేనండి కాపురం ఉండటం. అంటే మనకి వసుదైక కుటుంబం అంటారు చూడండి, మనకి ఈ కుటుంబం మొత్తం వసుదేవుడికి సంబంధించింది, మనమంతా బ్రదర్స్ సిస్టర్స్, మనమంతా ఒక ఫ్యామిలీ అన్న ఒక ఫీలింగు ఈ సంవత్సరం వస్తుందండి.
అవును, వసుదేవుడికి సంబంధించింది.
అంతేకాకుండా వసు అంటే మనకి రిచ్నెస్, ధనం అంటే సంపదలు వచ్చే టైం అనమాట ఈ టైంలో. అంతేకాకుండా వసు అంటే మీనింగ్ అందమైన అమ్మాయి కూడా వస్తుందండి. ఒక అందమైన అమ్మాయి బ్యూటిఫుల్గా ఉంటే ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తుంది. అమ్మాయి బాగుందని ఆడవాళ్ళు అనుకుంటారు, మగవాళ్ళు కూడా అనుకుంటారు కదండి.
అవును
ఆ అందం, ఆ బ్యూటీ అంటే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి బ్యూటిఫుల్గా నేచర్ మనకి ఎంతో అందంగా ఉండేసి ప్రకృతిలో ఎన్నో ఒక అద్భుతాలను మనం చూస్తూ, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ధనమయంగా ఉండేసి అందరూ ఏమంటారు భ్రాతృత్వం అంటారు చూడండి, మనకి ఒక హార్మోనియస్తో ఉండే సంవత్సరం ఇది.
అవును
మనకేం చెప్తారంటే పూర్వకాలం మన ఊళ్ళలో కూడా చేస్తూ ఉంటారండి. ఇద్దరు అన్నదమ్ములు అరుచుకున్నా, లేదంటే పక్కన నైబర్స్ అరుచుకున్నా, కొంతకాలం గొడవ అయిపోయిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి సర్ది చెప్తారు.
అవును,
ఎంతకాలం దేని గురించి కొట్టుకుంటారు, తిట్టుకుంటూ ఉంటారు, లెగిస్తే మొహమొహాలు చూసుకునేవాళ్ళు, బాయ్ బాయ్ సర్దుకొని పోండి, షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, ఇంకా వద్దు, మాకు పెళ్ళి ఏదో రాబోతుంది, చక్కగా పెళ్ళిలో అందరు కలిసి పెళ్లి చేసేయండి.
సర్దుకుపోండి అని చెప్తుంటారు.
అందుకే మన పూర్వకాలంలో పెళ్ళిళ్ళు కానీ ఏది జరిగినా కానీ ఎంత శత్రువునైనా పిలుస్తారండి. మళ్ళీ వాళ్ళు కూడా వస్తారండి, పిలిచారు మనం వెళ్ళకపోతే బాగుండదని చెప్పేసి. మూవీలో ఏదో చూపిస్తారు కానీ బట్ జనరల్గా విలేజ్ బ్యాక్గ్రౌండ్ చేసిన ప్రతి ఒక్కరికి ఇది అనుభవం అవుతుందండి. అందుకని ఈ సంవత్సరం ఏమంటారంటే అయింది ఏదో అయిపోయింది, చక్కగా మనం ముందుకు వెళ్దాము, మనం అందరం కలిసి బాగా వృద్ధి చెందుతాం, ఒక మీ మైండ్ సెట్ అంతా అలా ఉంటుందండి. అందుకని శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఈ 12 రాసులు నేను చూస్తే 1-2 రాసులు తప్ప మిగతా వాళ్ళంతా చాలా సాధారణంగా ఉంది, లేదంటే అభివృద్ధి వైపే ఉన్నారండి. ఒక్క 2 రాసులు మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఓకే.
సో మనం డీటెయిల్డ్గా మనకి చూద్దామండి 12 రాసుల వారికి ఎలా ఉందో.
సురేష్ బాబు గారు, మనం వృషభ రాశి వారిని చూసినట్లయితే కనుక మనకి క్రోధినామ సంవత్సరంలో వచ్చేసి వృషభ రాశి వారికి ఆదాయ వ్యయ విషయంలో వాళ్ళు చాలా సంతృప్తి చెందారు కదండి. మరి ఈ సంవత్సరం వాళ్ళకి కంప్లీట్గా ఎలా ఉండబోతుంది? వాళ్ళ ఆదాయ వ్యయాలు కావచ్చు, వాళ్ళ రాజపూజ్యం అవమానం కావచ్చు, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వాళ్ళు ఎలా ఉంటుంది? అంటే వారు సంతోషపడకరంగానే ఉంటుందా, మిశ్రమ ఫలితాలు ఉంటాయా, ఎలా ఉంటాయో తెలియజేస్తారా?
వసుంధర గారు, వృషభ రాశి గురించి చెప్పాలంటే ఒక ముక్కలో చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత వాళ్ళకి చాలా విధంగా ఒక ఎదుగుదల, అభివృద్ధి, గ్రోత్ చాలా బాగుంటుందండి. అంటే ఈ 12 రాసుల్లో ఒక్క 2 రాసులు చాలా బాగున్నాయండి. ఆ రాసులు ఇది ఒక రాశి అండి.
ఓకే.
మనం డీటెయిల్ చూద్దాం ఎలా ఉంటుంది. మనకి పేరుకు తగిన విధంగా శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఎలా పేరు ఇందాక మనం చెప్పుకున్నామో అదే ఇలా కరెక్ట్గా అప్లై అవుతుంది. మనం ఇందులో ఫస్ట్ నక్షత్రాలు చూస్తే కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు అంతా మనకి వృషభ రాశిలో ఉంటాయండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి వృషభ రాశి కింద వస్తారండి. మనం ఆదాయం మనకి రాజ్యపూజ్యం ఇవి కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉందంటే వీళ్ళకి ఆదాయం 11 అండి, వ్యయం 5.
సో మనకి క్లియర్ ఇండికేషన్, ధన ప్రవాహం బాగుంటుంది. రాజ్యపూజ్యం 1 అండి, అవమానం 3. సో వీళ్ళ చుట్టూ ఏమంటారంటేనండి, రాజ్యపూజ్యం ఒకటే ఉంటుంది, అవమానించే వాళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం వాళ్ళు మనసులో పెట్టుకోవాలి. గ్రహస్థితి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి శని గురు వచ్చేటప్పటికి మీనరాశిలోను మిథున రాశిలో ఉన్నారు. రాహు కేతులు వచ్చేటప్పటికి కుంభరాశిలోను సింహరాశిలో ఉన్నారండి. ఈ యొక్క గ్రహస్థితి బట్టి మనం చూస్తే వీళ్ళకి మనకి లఘు గోచారం అని ఒక సమరీ లాగా ముందుగా సింపుల్ వర్డ్స్లో మన సాంస్క్రిట్లో చెప్పేస్తారు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఫస్ట్ ధనలాభం, తర్వాత విత్త సమృద్ధి, ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో గ్రోత్, తర్వాత ఫోర్త్ వయసులో వైరం అని చెప్తారండి. అంటే 4 ముక్కల్లో మనకి ధనలాభం, విత్తలాభం, రాజాధికారం, వైరం అని చెప్తారు. అంటే 4 ముక్కల్లో 3 ముక్కలు వీళ్ళకి పాజిటివ్గా ఉండండి, ఒక్కటే కొంచెం వీళ్ళకి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ప్రొఫెషనల్ రిలేటెడ్ ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో మనస్పర్ధలు గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూసుకుంటే శని వీళ్ళకి 10th house నుంచి 11th హౌస్కి వెళ్తున్నాడండి. వచ్చే 2.5 సంవత్సరం శని వీళ్ళకి విపరీతమైన యోగ్యతనిస్తారండి. మనం మొదట్లో అనుకున్నాం కదండి శనికి ఎలాంటి వాళ్ళు ఉందని.
అవును,
శని వీళ్ళకి విపరీతమైన యోగ్యతనిస్తూ ఉంటారు. వీళ్ళకి 11th హౌస్లో ఉండి థర్డ్ హౌస్ని చూస్తూ 8th హౌస్ని కూడా చూస్తూ ఉంటారండి. ఇది మనకి సంస్కృతులు మహర్షులు మనకి ఏం చెప్తారంటే ఆరోగ్య అర్ధలాభచ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్ట సిద్ధి ఏకాదశి గతో శని అని చెప్తారు. 11వ ఇంట్లో కనుక శని ఉండటం వల్ల వీళ్ళకి వచ్చే 2.5 సంవత్సరంలో చాలా బాగుంటుంది. ఏ విషయంలో? ఆరోగ్యం, అర్ధలాభం, స్త్రీ లేదంటే పురుష వాళ్ళతో పుత్ర సుఖ వర్ధనం, పుత్రులతోటి సుఖవంతంగా వర్ధిల్లుతూ ఉంటారంట. అంతేకాకుండా చిత్తశుద్ధి, వీళ్ళకి మంచి ఇంట్యూషన్ ఉంటుందండి. మంచి మంచి పనులు చేయాలి, జీవితంలో ఎదగాలి, ఒక మంచి అంబిషన్స్ ఉంటే ఒక ఫోకస్డ్గా ఉంటారు. అంతేకాకుండా అభీష్ట సిద్ధి, అభీష్టర సిద్ధి అంటారన్నమాట. ఇష్ట అర్ధ సిద్ధి, అభీష్ట సిద్ధి అంటే వీళ్ళకి ఏదైనా కార్లు కొనుక్కోవాలన్నా, బంగ్లాలు కొనుక్కోవాలన్నా, బిల్డింగ్లు కొనుక్కున్నా, లాంగ్ నుంచి ఏదైనా కానీ ఒక చీరిష్ డ్రీమ్స్ ఉంటే ఈ టైంలో ఫిల్ఫిల్ అయ్యి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ధైర్యవంతంగా ఉంటారు, ఎలాంటి సమస్య వచ్చినా భయపడరు, చాలా ఉత్సాహంగా ఉంటారు. సిబ్లింగ్స్ నుంచి బాగా సపోర్ట్ వస్తుందండి వీళ్ళకి. అంటే 8th హౌస్లో ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి ఈ రాశి వాళ్ళు. లీగల్ లిటిగేటెడ్ లా మ్యాటర్స్లో వీళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. అందుకని ఏదైనా కనుక లీగల్ మ్యాటర్స్ అలాంటివి ఉంటే వాటిని వదిలేసేయండి. ఎందుకంటే శని చక్కగా అన్ని విషయాల్లో బాగున్నారు కదండి, ఉంటున్నారు కాబట్టి ఏదైనా కనుక వ్యవహారం అక్కడ దాకా లీగల్ దాకా, లిటిగేషన్ దాకా, కోర్టు దాకా పోకుండా దాన్ని అంతటితో స్టాప్ చేసి అది అలా వదిలేసేయండి దాన్ని, అంటే డ్రాక్ చేయకుండా ముందు దాకా.
అనుకూలిస్తున్నారు కాబట్టి.
వీళ్ళకి ఇంకొక మంచి గ్రహం బాగా సపోర్ట్ ఇచ్చేది గురువు అండి. అంటే రెండు పెద్ద గ్రహాలు వీళ్ళకి బాగా సపోర్ట్ ఇస్తున్నాయండి. అందులోని గురువు వచ్చేటప్పటికి ఒక గ్రహం వీళ్ళకి రెండు విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం హెవీగా ప్రాబ్లమాటిక్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ గురువు వల్ల. అయితే వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటం వల్ల చాలా అతనున్న స్థితిని బట్టి మంచి యోగ్యతనిస్తున్నాడు. ఎలాంటి యోగ్యత అంటే మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యం చ ధనాగమన. అందుకని ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానికే గురువు అని చెప్తారు. గురువు రెండో ఇంట్లో ఉండటం వల్ల మాట్లాడే మాట చాలా చక్కగా ఉంటుంది. మనస్సౌఖ్యం, మనసులో అప్పటిదాకా వాళ్ళు టెన్షన్లో వస్తుందా లేదా ఇదేంటి అనుకున్న స్థితి నుంచి సౌఖ్యంగా హ్యాపీగా ఉంటారు. యశోవృద్ధి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీళ్ళు చేసే పని వల్ల మంచి మంచి ఆఫర్లు రావటం, ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేయటం, గౌరవించటం, సౌభాగ్యం అంటే ఐశ్వర్యప్రదంగా ఉంటారు. ధనాగమన, ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధనవ్యయం, ధర్మవ్యయం అని కూడా చెప్తారు. అంటే వీళ్ళకి మంచి మంచి కార్యాలకి డబ్బులు ఖర్చు పెడతారు. అంటే పెళ్ళిళ్ళు చేయటం, లేదంటే ఇంట్లో పిల్లలు పుట్టి పిల్లలకు ఖర్చులు పెట్టడము, లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ చేయటము, స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవటం, ఇల్లు కట్టుకోవటం, ఇలా ఒక మంచి కార్యక్రమం నుంచి ధనం ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తలుగా ఉండాలి. అప్పులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో వాళ్ళకున్న స్టేటస్ కానివ్వండి, దీనికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఫ్రిక్షన్ గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి 11th హౌస్లో, 10th హౌస్లో మనకి రాహు ఉన్నారండి. కొన్ని గ్రంథాల్లో మిక్స్డ్గా రాశారు, బట్ నేను చూసిన అంత వాటిలో నేను ఫాలో అయ్యే సిస్టంలో 10th హౌస్లో రాహు వీళ్ళకి చాలా చక్కగా యోగ్యతనిస్తూ ఉంటారు. ఎలాంటి అంటే ఈ గ్రహం కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉందని చెప్పాలి. మనస్సౌఖ్యం, సదా ఆనందం, అభీష్టం, సుఖభోజనం, కర్మసిద్ధి, పుష్టిగా ఉంటారు. అంటే ఒక రకంగా చూడాలనుకుంటే సదా ఆనందంగా ఉంటారు, చక్కగా భోజనం చేస్తుంటారు, అనుకున్న పనులను చేస్తూ ఉంటారు, దేహం పుష్టిగా కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు డెసిషన్ తీసుకునే ముందు ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఒకటికి రెండు సార్లు వేరే వాళ్ళని కన్సల్ట్ చేయటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాహు స్మోకీ ప్లానెట్ అండి. కొన్నిసార్లు వీళ్ళకి అనవసరమైన భ్రాంతులు, భ్రమలు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు దృష్టి కూడా ఉండటం వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్స్లో సైన్ చేసేటప్పుడు అంటే వీళ్ళకి ఏమంటారంటే కేర్లెస్గా ఉండకూడదండి. ఏదైనా పని కనుక చేస్తే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో డెడికేటెడ్గా ఉండి ఒకటికి రెండు సార్లు రివ్యూ చేసుకోవాలండి.
ఓకే, డెడికేటెడ్గా ఉండాలి.
అంటే వీళ్ళు చేసే సిచ్యువేషన్ కరెక్ట్గా ఉందా లేదా, నేను కరెక్ట్ డైరెక్షన్ వెళ్తున్నానా లేదా, ఏమైందా, రైట్ are wrong. ఎందుకంటే అన్ని గ్రహాలు సపోర్ట్ చేసినా కొన్నిసార్లు మనకి ఎక్కడికి వెళ్ళిపోతాం,
అవును, రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
మనకి we will take it granted అండి. అందులో ఇవి పెద్ద పెద్ద గ్రహాలు కాబట్టి వీటి యొక్క ఇంపాక్ట్ 2.5 సంవత్సరం శని, ఒక సంవత్సరం గురువు, ఒక సంవత్సరం పాటు రాహు, ఇన్ని గ్రహాలు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ మిస్టేక్లు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఓకే గ్రాంటెడ్గా తీసుకోకుండా ఈవెన్ మీకు బాగా తెలిసినా మీ కాన్ఫిడెన్స్ వేరే వాళ్ళ చేత డిస్కస్ చేసుకుని ముందుకెళ్ళటం బిగ్గెస్ట్ రెమెడీ వీళ్ళకి. ఇది ఒక్కటే రెమెడీ అండి, వేరే రెమెడీస్ కూడా వీళ్ళకి ఏం లేదండి.
యా,
మరి ఇప్పుడు ఈ వచ్చే 2.5 సంవత్సరాలు అయితే వీరికి శని భగవానుడు అనుకూలంగానే ఉన్నారు అని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మనకి రాశి ఫలితాలు మనం చెప్తూనే ఉంటాము, చాలా వరకు చూస్తూనే ఉంటాం కదా. ఎక్కడో ఏదో ఒక చిన్న ఆటంకం అయితే తప్పదు మనకి. అన్నీ బాగున్నప్పటికీ కూడా మీరు ఇందాక అన్నట్టు ఏదో ఒక చిన్న చిన్న ఆటంకాలు రాకైతే తప్పదు. సో అలాంటి చిన్న చిన్న వాటి నుంచి కూడా మనకి విముక్తి రావడానికి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా తెలియజేస్తారా?
వీళ్ళకి కేతు నాలుగో ఇంట్లో ఉన్నారండి. ఇంటికి సంబంధించిన విషయాల్లో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కట్ చేసి ఇస్తారు. అంటే సుఖానికి సంబంధించిన విషయాలు, కారు కొనాలన్నా లేదంటే ఇల్లు కొనాలన్నా, ఇంటికి సంబంధించిన విషయాలు, లగ్జరీ కంఫర్టబుల్గా ఉండే విషయాలు, కొన్నిసార్లు కట్టింగ్లు వచ్చి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అంటే వేరే వాళ్ళతో ఇంటికి సంబంధించిన విషయాల్లో గొడవలు, అంటే శత్రుత్వం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు కేతుకు సంబంధించి పరిహారంలో భాగంగా వీళ్ళు ఏం చెప్తారంటే గరికతో గణపతిని రెగ్యులర్గా పూజిస్తూ ఉంటే సంకటహర, మనకి చతుర్థి, మనం చతుర్దశి కాబట్టి అవి చేసుకుంటూ ఉంటే కేతువుకి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే పోతాయి.
సంకటహర చతుర్థి వస్తూనే ఉంటుంది.
ఇవి కాకుండా వీళ్ళకి ఇంకా వృద్ధి బాగా ధనం రావటానికి కుబేర పాశుపతం హోమం చేసుకుని, ఎందుకంటే ప్లానెట్స్ బాగున్నా వీళ్ళకి కొన్నిసార్లు రాదు. ఎందుకంటే ప్లానెట్స్ బాగా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. ఈ టైంలో మనం మన సైడ్ నుంచి కొన్ని క్షేత్రాలు తిరగటము, హోమాలు అవి చేసుకుంటే ఇంకా చాలా చక్కటి యోగ్యతనిస్తుంది. వీళ్ళు చక్కగా కుబేర పాశుపత హోమం చేసుకుంటే ధనం నిలబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ప్రొఫెషన్లో మనకి మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ రావాలి, సీనియర్ లెవెల్ పొజిషన్స్ రావాలి. ఇంకా మనం బాగుండాలనుకుంటే రాజశ్యామల యోగం కానివ్వండి, యాగం కానీ ఇలా పెట్టుకుని ఒక 2 days దీక్ష తీసుకుంటే వీళ్ళు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెళ్లి చేయటానికి పెళ్లికి చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇన్కేస్ ఎవరైనా కనుక స్టిల్ పెళ్లి కనుక సంబంధించి ఒక్కసారి జాతకం చూపించుకొని ఏమైనా దోషాలు ఏమైనా ఉంటే వాళ్ళకి అన్యోన్య పాశుపత దాంపత్యుల మధ్య గొడవ ఏదైనా ఉంటే అవి చేసుకుంటూ, పిల్లలు కావాల్సిన వాళ్ళు సంతాన పాశుపతం ఒకసారి, అంటే టైం అనుకూలంగా ఉంది, బట్ ఎక్కడైనా కనుక ప్రాబ్లం కనిపిస్తే ఇవి చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి.
అలాగే అండి. మరి ఈ వృషభ రాశి వారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా చాలా వివరంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా మనకి సురేష్ బాబు గారు అయితే చాలా వివరంగా తెలియజేశారు కదండి. మరి వృషభ రాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఆదాయ వ్యయాలు కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మనకి రాజపూజ్యం అవమానం విషయంలో చిన్న ఇబ్బందులు ఎదురొచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు సురేష్ గారు చెప్పినటువంటి చిన్న చిన్న పరిహారాలు అయితే పాటించుకోండి. మరిన్ని పూర్తి వివరాలు కావాలి అనుకున్నా, మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి అనుకున్నా కూడా మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసి సురేష్ బాబు గారితో మీరు వ్యక్తిగతంగా మాట్లాడవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరికీ బాగుండాలని కోరుకుంటూ, ఆ భగవంతుడి కరుణ కృప కటాక్షలు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.